కామిని ఏకాదశి, దీన్నే కామికా ఏకాదశి అని కూడా అంటారు. చాలా మందికి ఈ పర్వదినం ప్రత్యేకత తెలియదు. కానీ ఆ రోజు శివకేశవులను కొలిస్తే అపారమైన పుణ్యం లభిస్తుందట. అసలు కామికా ఏకాదశికి ఆ పేరెలా వచ్చింది, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఒక మాసంలో 2 ఏకాదశిలుంటాయి. ఒకటి కృష్ణపక్షంలోనూ మరొకటి శుక్లపక్షంలోనూ వస్తుంది. ekadashi తిథికి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజుల్లో ఏ చిన్న పూజలు వ్రతాలు చేసినా 1000 రెట్ల ఫలితం ఉంటుందని కూడా పండితులు చెబుతుంటారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏడాది జూలై 31న కామిక ఏకాదశి వచ్చింది. జూలై 30వ తేదీన సాయంత్రం 4:44 ప్రారంభమైన ekadashi మరుసటి రోజు అంటే జూలై 31న మధ్యాహ్నం 3:55 ముగుస్తుంది. అయితే జూలై 31నే కామిక ఏకాదశిగా పండితులు నిర్ణయించారు. కామిక ఏకాదశి నాడు బ్రహ్మ ముహూర్తాన లేచి ఇంటిని శుభ్రం చేసుకుని శుచిగా స్నానమాచరించి లక్ష్మీనారాయణుడిని పూజించాలి. రోజంతా ఉపవాస దీక్ష చేపట్టాలి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు ఫలాలు, పాలతో ఉపవాసం చేసినా ఫలితం ఉంటుంది. ekadashi రోజు ఉపవాసం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు పటాపంచలవుతాయి. ఈ రోజున చీమలకు బెల్లం, చక్కెరలను పెట్టాలి. దాన ధర్మాలు చేయాలి. కామిక ఏకాదశి రోజు శివుడు భూలోక విహారం చేస్తాడని స్కంద పురాణంలో చెప్పినట్టు తెలుస్తోంది. శివుడికి ఈ రోజున బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే కూడా గొప్ప ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. kamika ekadashi రోజున ఉపవాసం చేస్తే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయన్నది పండితుల మాట.